మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు calendar year January to December ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా సింహరాశి వారికి ప్రారంభ మాసాలు ఆరు మాసాలు పర్వాలేదు. పర్వాలేదంటే యావరేజ్. అదేంటండి అష్టమ శని ఉందన్నారు, మళ్ళీ మీరు యావరేజ్ అంటారంటే గురుబలం బాగా ఉందిగా, దానివల్ల వీరికి నడుస్తూ ఉంటుంది. అంటే అంత గొప్పగా ఫలితాలు లేకపోయినా యావరేజ్ ఫలితాలుగా చెప్పబడుతోంది సిక్స్ మంత్స్ వరకు. ఆల్మోస్ట్ జూన్ అనుకోండి. జూన్ తర్వాత నుంచి మరి ఇక్కడ వీళ్ళకి దెబ్బ మీద దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి ఆదాయం బాగా వస్తుంది, ఖర్చు కూడా విపరీతంగా ఉంటుంది. సంతోషకరమైన వార్తలు వింటారు, అయినప్పటికీ కూడా ఖర్చుల వల్ల బేర్ మనాల్సి వస్తుంది, అంటే బెంబేలు ఎత్తిపోతారు. ఆ ఖర్చు శృతి మించినటువంటి ఖర్చు, అది మీద వేసుకొని అనవసరంగా అవతలి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ఖర్చే, ఎవ్వరూ సహకారం చేయరు. మరి ఎందుకంటే ఎలా అంటే అష్టమ శని ప్రభావం అలాగే ఉంటుంది. వ్యయంలో గురుడు గారు వచ్చేసారు, పన్నెండవ స్థానంలోకి గురుగారు వచ్చిన తర్వాత మనకు ఉంటుంది అద్భుతమైనటువంటి ఆట ఆడుకుంటాడు ఆయన. కాబట్టి ఈ ఆరు మాసాల ముందే మీరు ఏదైనా స్థిరమైన నిర్ణయాలు, స్థిరాస్తులు కొనుగోలు చేయడం, గొడవలకు వెళ్లకుండా కోర్టు వివాదాలని మధ్యవర్తిత్వంతో పూర్తి చేసుకోవడం, ఇవన్నీ చేస్తే జూన్ తర్వాత వచ్చినటువంటి చిన్న చిన్న ఆటంకాల్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే నిరంతరం భగవద్ ధ్యానం, ప్రతిరోజు మీరు ఏదో ఒక ఇష్టదైవాన్ని, ఆ రోజు ఉన్నటువంటి భగవంతుని ఆరాధన చేసుకోవడం. ఈ జూన్ లోపలనే మీరు మ్యాక్సిమం టు మ్యాక్సిమం క్షేత్ర దర్శనం ఏదైనా మొక్కులు ఉంటే తీర్చుకునే ప్రయత్నం. మరి జూన్ తర్వాత వెళ్ళకూడదు, ఎందుకంటే అలసట, నొప్పులు, డబ్బు ఖర్చు, ఏదో రకమైనటువంటి భావోద్వేగము, చిన్న చిన్న ఇబ్బందులు, వాహన ప్రమాదాలు ఉంటాయి. కానీ వెళ్ళకూడదు. ఏమిటంటే ఇలా భయపెడతారు మీరు అనుకోకండి, తప్పకుండా మీకు ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది అని చెప్తున్నాను నేను. కాబట్టి అటువంటి విషయాల నుంచి బయటపడాలంటే జాగ్రత్తలు పాటించే ప్రయత్నం. ఆ తర్వాత కూడా తప్పనిసరి ప్రయాణాలు ఉంటే జాగ్రత్తగా భగవద్ ఆరాధన చేసుకుంటూ, భగవద్గీత పారాయణం చేసుకుంటూ మీరు నిత్య నైమిత్తిక కార్యక్రమాలు పెట్టుకుంటే చాలా మంచిది. నిరంతరం భగవంతుడు మీ దగ్గర మీతో ఉండేట్టుగా చూసుకోండి. దానికి ఏం చేయాలో అవి చేసుకోండి. సరే, ఇక వ్యాపార పరంగా ఎలా ఉంటుంది? ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి కొంత జూన్ వరకు పర్వాలేదు. జూన్ తర్వాతనే మీరు ఇతరుల మీద ఆధారపడి చేసిన ఏ వ్యాపారమైనా నష్టము, కష్టము, తొందరపాటు నిర్ణయాలు మీకు ప్రమాదాన్ని కలిగిస్తాయి. ఇది కాలసర్పదోషం ఎఫెక్ట్ మీకు చాలా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదో గోరు చుట్టూ అంటే దాన్ని రోకల్ పోటులాగా మీకు కుజస్తంభన ఎఫెక్ట్ ఉంటుంది, కాలసర్ప ఎఫెక్ట్ కూడా వీరికి ఉంటుంది. అది జాగ్రత్త పడకపోతే కష్టం. మౌనం, అలాగే మితమైన ఆహారం, అర్ధరాత్రులు ప్రయాణం చేస్తా, బండి వేగాన్ని వన్ ఫార్టీ చూస్తా, నేను ముందర వీలు పైకి లేపి నేను పది కిలోమీటర్లు వెళ్తా, పది కిలోమీటర్ తర్వాత మీ బాడీని వెతుక్కోవాల్సి వస్తుంది. ఆలోచించుకోండి. అదేంటంటే అలా చెప్తారు మీరు అంటే ఉన్న విషయం చెప్పడానికి భయం ఎందుకు? కాబట్టి మీరు చేసేటువంటి వికృత చేష్టలు మీకు ప్రమాదాన్ని కలిగిస్తాయి. అలాగే ముఖ్యంగా ఈ ఆడపిల్లలు మగపిల్లలు ఎవరైనా సరే జుగుప్సాకరమైనటువంటి వీడియోలు, ఫోటోలు ఈ మధ్య షేరింగ్ ఎక్కువైపోయింది. నగ్నమైన ఫోటోలు, అర్ధనగ్న ఫోటోలు, నువ్వు చాలా బాగుంటావు, అందంగా ఉంటావు, ఒక ఫోటో పంపిస్తావా అని అడగడం, వీళ్ళు ఇచ్చేయడం. ఇక్కడ ప్రమాదం ఎవరికి? మగోడికి ఏం కాదు, ఆడపిల్లకి ప్రమాదం. ఎందుకు? ఆడపిల్లకు ఉండేటువంటి ప్రకృతి సంబంధమైనటువంటి అవయవాలు మగవాడికి ఉండవు కదా, దానివల్ల వాడు బ్లాక్మెయిలింగ్ పాటుపడతాడు. అది మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం ఉంది. మరి ఈ విషయాన్ని ముక్కుసూటిగా చెప్పకపోతే ఇది జ్యోతిష్కులు కూడా చెప్పరు, భయం. ఎందుకు వచ్చిన బాధ మనకి? నీ గురుడు బలంగా ఉన్నాడు, ధనం వస్తుంది, శని బలంగా ఉన్నాడు, విద్య వస్తుంది, కేతు బలంగా ఉన్నాడు, నీకు మోక్షం వస్తుంది. ఈ విషయాలు ఎవరికి కావాలి? ముక్కుసూటిగా చెప్పండి, ఏం జరగబోతుంది దాన్ని పరిశీలించే ప్రయత్నం చేయాలి మనం. వీళ్ళకి విపరీతమైన దుశ్చర్యలు ఉంటాయి, దానివల్ల ప్రమాదాలు పడే అవకాశం. అందుకనే యువత జాగ్రత్తగా ఉండండి. విద్యార్థిని విద్యార్థి ఇతరుల మీద ఆధారపడితే నష్టం. ప్రభుత్వ ఉద్యోగస్తులు జూన్ లోపల మీకు ఉండేటువంటి అలవాట్లు మార్చుకోండి. లంచాలు పుచ్చుకునేటువంటి అలవాట్లు ఎవడున్నా సరే, ఎవరి అంటే తప్పుగా అనుకోదు, ఏ వ్యక్తి ఉన్నా సరే, ఏ ఆడపిల్ల అయినా సరే, ఏ మొగోడైనా సరే, లంచాలనేటువంటి బిచ్చం ఎత్తుకోకండి. ప్రమాదంలో పడడం, మీరు ఫైర్ అవ్వడం గ్యారంటీ జరుగుతుంది. మీరు సస్పెండ్ కాదండి, రిమూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త. లంచగొండగా పట్టుబడతారు. గృహ నిర్మాణ శాఖ, జలమండలిలోను, అలాగే దేవాదాయ శాఖలోను, అలాగే రిజిస్టర్ శాఖలో పనిచేసేటువంటి వ్యక్తులు తప్పకుండా లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఉంది. జాగ్రత్త. అటువైపు వెళ్ళకండి, అది ముష్టి లాంటిది. ఆ ముష్టి ఎత్తుకోవడం ఎందుకు? ఆ ముష్టి తీసుకోవడం వల్ల నీ పిల్లలకి ఆ ఎఫెక్ట్ పడుతుందిగా, వాళ్ళు పతనం అయిపోతారుగా. ఇప్పుడు నువ్వు డబ్బులు తీసుకున్నావు, మంచి కాలేజీలో మంచి సీట్ తెచ్చావు, పర్లేదు బీటెక్ చదువుతున్నారు నీ కూతురు నీ కొడుకో, ఏం దానివల్ల ఏం ప్రయోజనం ఏముంది? డబ్బు ఉంది కాబట్టి కట్టావు, వాడు చదువుకుంటే కదా. నువ్వు చదువు కొన్నావు, చదువుకోడు వాడు, దానివల్ల ఏమవుతుంది? దుష్ట లక్షణాలు అలవాటు పడతాయి. అమ్మాయి అయితే అబ్బాయిలు తిరుగుతుంది, అబ్బాయి అయితే అమ్మాయితో తిరుగుతాడు. ఈ ఇటువంటివన్నీ కూడా మన ప్రమాదాన్ని కలిగిస్తాయి. ఇటువంటి ముష్టెత్తుకొని వాడు బాధపడుతూ లంచం ఇచ్చి వీడు నాశనం అయిపోను అనుకుంటాడుగా, అదంతా మనం జరిగి తీరుతుందిగా. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని మనం చేయాలి, లేదా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి జూన్ లోపలనే మీ యొక్క పరిస్థితుల్ని పద్ధతుల్ని మార్చుకొని తర్వాత మనకి ప్రశాంతంగా భగవదారాధన చేసుకుంటుంటే మంచిదన్న విషయాన్ని గమనించండి. అలాగే సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి పర్వాలేదు, యావరేజ్గా ఉంటుంది. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభాలు ఉన్నాయి. రైతన్నలకు క్షేమదాయకమైన స్థితి. ఈ సంవత్సరం మొత్తం రైతులకి మంచి లాభాలు. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్స్ అయితే గొప్ప ఈవెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. అయితే జూన్ తర్వాత మ్యారేజ్ బ్యూరో నుంచి వచ్చేటువంటి సమాచారం అది తప్పు సమాచారం, జాగ్రత్త. దాని గురించి ఎక్కువగా మీరు రీఎంక్వైరీ చేయండి. ఎందుకంటే అబ్బాయి వేయించాలంటే, అమ్మాయి విషయాలంటే, ఎంతమంది ఆయన వేషాలు వేశారా, ఈ ముందు నేను చెప్తానంటే సలహాలు. ఇప్పుడు వాళ్ళ యొక్క అమెరికా వాడు ఇప్పుడు కనుక మనం అడుగుతున్నాడుగా, మీ సోషల్ మీడియా అన్ని కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి అడుగుతున్నాడుగా. అలాగా మనము అబ్బాయిలు అమ్మాయిలు కూడా సోషల్ మీడియాలో మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. చేసుకుంటేనే మాకు తెలుస్తుంది ఎలాంటి వాళ్ళు, ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు అనేది. ఎందుకంటే అడ్వాన్స్ అయిపోయాం కదా ఇప్పుడు. ముందుగానే డేటింగ్లోకి వెళ్ళిపోతున్నారు, ముందుగానే ప్రీ వెడ్డింగ్ చేసుకుంటున్నారు, ప్రీ అన్నీ చేసుకుంటున్నారు కదా ముందే. ఏదో డేటింగ్ డేటింగ్లో ఉంటారట, లివింగ్ టుగెదర్. పెళ్లికి ముందు మూడు నెలలు ఆరు నెలలు ఒకే ఇంట్లో ఉంటాం, అర్థం చేసుకుంటాం. సినిమానా ఇదేమన్నా? అర్థం చేసుకొని కాపురం చేస్తాం, కాపురం చేసిన నచ్చితే కంటిన్యూ అవుతాం, లేదా పోతాం. ఎవరికి నేర్పిస్తున్నారు ఈ విషయాలని మీరు? సనాతన ధర్మానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి విషయాన్ని కూడా కొంతమంది దుర్మార్గులు దీన్ని ప్రోత్సహిస్తున్నారు. అది మంచిది కాదు. ఇటువంటి వాళ్ళకి అది ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఎప్పుడైతే మన జాతకం బాగాలేదో అప్పుడే మనకి ఉప్పెన్లాగా అనేక సమస్యలు వచ్చి పడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. ఈ విషయాన్ని గమనించుకోండి. అలాగే విద్యార్థి విద్యార్థులు సమయపాలన పాటించండి, ఇతరుల మీద ఆధారపడకండి. అలాగే ప్రయాణంలో మెలకువగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అనవసర డబ్బు విషయాల వరకు పూచికత్తుగా సంతకాలు చేయకండి. ఇవన్నీ కూడా ఈ రాశి వారు జాగ్రత్తగా ఉంటే ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుంది. నిరంతరం భగవద్గీత పారాయణం మీకు శుభయోగాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని కలిగించే అవకాశాలు ఉంటాయి. ఈ విషయాన్ని గమనించుకొని ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మీకు అష్టైశ్వర్య ఆనంద ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.